సో హైదరాబాద్లో మన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ డెవలప్ అయినప్పటి నుంచి ఈ మన Madhapur, కొండాపూర్, గచ్చిబౌలి ఈ ఏరియాలలో కన్స్ట్రక్షన్ అనేది పెరిగిపోయింది. ఈ ఇంటి ఓనర్లు ఏం చేస్తారంటే రెంట్ కోసం కకృతిపడి తక్కువ ప్లేస్లో ఎక్కువ ఫ్లోర్స్ వేసేసి రెంట్స్ కోసం రెంట్స్కి ఇవ్వడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి, రెంట్స్ పెంచడము. సో రీసెంట్గా మన ఇక్కడది కొండాపూర్, ఓకే, రీసెంట్గా గచ్చిబౌలిలో ఒక 50 గజాలలో 4 అంతస్తుల బిల్డింగ్ కట్టి అట్లా పెంట్ హౌస్ దానికి కట్టేసి రెంట్స్కి ఇవ్వడం జరిగింది. అది వెయిట్ సరిపోలేక పక్క కొరగడము, ఆ జనాలంతా భయపడుతూ బయటకు పరిగెత్తడం అనేది జరిగింది ఇన్సిడెంట్. దీని గురించి మీరేం చెప్తారు?
జరగబోయే ఇన్సిడెంట్స్ ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఏం చేస్తున్నారంటే మా హైదరాబాద్కి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో అదే కొండాపూర్, Madhapur, జూబ్లీ హిల్స్, కృష్ణానగర్, యూసుఫ్గూడ, అమీర్పేట్ ఈ మధ్యలో ఉన్న ఏరియాలన్నింటిలోనూ బస్తీలు ఉన్నాయి. బంజారా హిల్స్లోనూ బస్తీలు ఉన్నాయి.
అవును.
50 గజాలు అంటే చిన్న హౌసెస్ వాళ్ళవి, సొంతిల్లే. ఇప్పుడు ఏంటి
ఒక 2 రూమ్లు పడితే 50 గజాలలో
చిన్నది ఇందిరమ్మ ఇల్లులో 40 గజాలు మా ఎంత ఉంటాయి రోడ్ల మీద వెళ్తుంటే కనిపిస్తాయి డబ్బాలు డబ్బాలు.
ఓకే.
50 గజాలు అంటే ఎంత, అది చిన్నది. సో ఈ గదికి కొంచెం ఒక బేడెత్తు ఎక్కువ బేడెత్తు తక్కువ ఉంటుంది అంతే. ఇలాంటి దాంట్లో వీళ్ళు ఉంటారు. పిల్లలు పెద్దగా అవుతున్నారు కదా అని చెప్పి ఒక ఫ్లోర్ పెంచుదాం అనుకుంటారు. పైన పిల్లోడు ఫ్రీగా చదువుకుంటాడు, ఆడతాడు, పాడతాడు అని. అప్పుడు వీళ్ళకి ఇంకొక కకృతి పుట్టుద్ది, ఇంకో ఫ్లోర్ కూడా లేపొచ్చు కదా, రెంట్కి ఇచ్చుకోవచ్చు.
రెంట్కి ఇచ్చుకోవచ్చు.
మరి పక్కన వాడిస్తున్నాడు వీడిస్తున్నాడు, నేను ఎందుకు ఇవ్వద్దు?
అత్యాశ.
మంచి అసలు ఉన్నది ఎంత సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చుట్టుపక్కల ఉండేది మంచి కొండాపూర్ ఏరియా, ఎందుకు ఇవ్వద్దు?
అవును.
నా సొంత ఇల్లు, నా ఇష్టం. నెక్స్ట్ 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 G+4 లేపారమ్మా 50 గజాల్లో.
okay.
మళ్ళీ పెంట్ హౌస్ దానిపైన అద్భుతమైన పెంట్ హౌస్. మళ్ళీ ఫ్లోర్కి 2 2 2 2 2 2 2 పోర్షన్లు చిన్న చిన్న. ఈ 50 గజాల ఇల్లులో 40 గజాల ఇల్లు కడితే స్థలంలో దాంట్లో మళ్ళీ 20 గజాలు 20 గజాల రూములు 2 2 2 2 అవి రెంట్లకు ఇచ్చుకున్నారు.
25 గజాలు.
మొత్తం సుమారు 48 మంది 50 మంది ఉంటున్నారు దాంట్లో ఆ బిల్డింగ్. ఇప్పుడు ఒక కాలనీ లేఅవుట్ వేస్తే 100 ఫ్యామిలీలు ఉండాలి అని మనం ఒక లేఅవుట్ వేస్తాం. 100 ఫ్యామిలీలు అంటే ఇంచుమించు కనీసం ఫ్యామిలీలో నలుగురు వేసుకున్న 400 మంది, బఫరింగ్ జోన్లో 500 మంది వేసుకోవచ్చు. ఈ 500 మందికి సరిపడా డ్రైనేజ్ సిస్టమ్, ఈ 500 మందికి సరిపడా water Facility, electricity facility ఇవన్నీ ఉంటాయి అక్కడ.
Water supply.
నువ్వేం చేస్తున్నావు ఈ దీంట్లో 500 మందే కదా నేను చెప్పింది, 50,000 మందిని పెడుతున్నావు.
హ్మ్.
అంత ప్రెషర్. 50,000 మందిని పెడితే అందుకే వర్షాలు గిర్షాలు వచ్చినప్పుడు డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉంటాయి.
అవును.
మరి అన్ని నీళ్ళు ఎక్కడివి అంటావా? ఏం చేస్తున్నారో తెలుసా? జిహెచ్ఎంసీ వాడు నీకు పైప్ వేసి ఇంతే ఇస్తాడు, నీ సంపు నిండే అంత.
అవును.
దానికి మోటార్లు పెట్టేస్తున్నారు.
అవును.
మోటార్లు పెట్టి లాగేస్తున్నారు మొత్తం. అది లాగి పైన ఉన్న ట్యాంకులన్నీ నిండిపోతాయి.
అవును.
డే బై డే పంప్ వస్తుంది.
హ్మ్.
ఆ నాలా వచ్చినప్పుడల్లా యాక్చువల్గా వాడు జిహెచ్ఎంసీ నీళ్ళు నీ సంపు సగం కూడా నిండదు.
అవును.
అంటే వాడు ఎందుకు అది ఇచ్చాడంటే ఆ రోజుకి మీకు అవి సరిపోతాయి. 2 రోజులకి నువ్వు బట్టలు ఉతికినా, అంట్లు తోమినా, మీ ఇంటికి చుట్టాలు వచ్చినా కూడా నీకు ఆ 2 రోజులకి ఆ సంపు హాఫ్ నిండిందంటే అమ్మో బోల్డన్ని లీటర్లు చిన్నపాటి ట్యాంకు సరిపోద్ది నీకు 2 డేస్.
హ్మ్. అవును.
మళ్ళీ నీళ్ళు ఇస్తాడు, మళ్ళీ నీళ్ళు ఇస్తాడు. మున్సిపాలిటీ క్యాలిక్యులేషన్ నీకు ఇచ్చేదానికంటే ఎక్కువ ఇస్తున్నాడు. నువ్వేం చేస్తున్నావు, దాన్ని మొత్తం లేపేసేసరికి ఆ 50 మందికి మనిషికో బకెట్ ఇచ్చినా సరిపోవే నీళ్ళు.
హ్మ్.
పైగా వాళ్ళందరూ వండుకోవాలి, తినాలి, ఇంకేవో చేయాలి, బట్టలు ఉతుక్కోవాలి, సర్వనాశనం చేయాలి కాలనీని. ఇవన్నీ చేయడానికి నీళ్లు కావాలి. నువ్వేం చేస్తావు, పైన 30 ట్యాంకులు పెట్టేసి ఆ డ్రమ్ములు లేదంటే ఆ నల్ల నల్ల డబ్బాలు ఒక 3 4 కట్టేసి వదిలేస్తావు.
హ్మ్. ట్యాంకులు. వాటర్ ట్యాంక్.
పంపు వదిలాడా అంటే హాఫ్ అన్ అవర్ 40 నిమిషాలు అన్ని ట్యాంకులు నింపేస్తావు నువ్వు.
హ్మ్.
నువ్వు ఒక్కడివే కాదు, నీ పక్క బిల్డింగ్ వాడు, ఆ పక్క బిల్డింగ్ వాడు, ఆ పక్క మొత్తం కాలనీ కాలనీ మొత్తం నింపేస్తుంది.
కాలనీ మొత్తం.
అన్ని నీళ్ళు ఎలా లాగుతున్నారో అర్థం కావట్లే హైదరాబాద్కి.
హ్మ్.
అవి మళ్ళీ షార్టేజ్ వచ్చేలాగా. సరే ఏదో రకంగా తగలడ్డావే అనుకో, పైకి లేపావు. నువ్వు ఇల్లు కట్టేటప్పుడు ఎవరిని చూసుకోవాలి? ఇప్పుడు నీకు నీళ్ళున్నాయి, రెంట్లు వస్తున్నాయి, సంతోషంగా ఉన్నానని నువ్వు అనుకుంటున్నావు అంతే, ఓకేనా?
హ్మ్.
ఎందుకంటే ఇంటికి నువ్వు వాస్తన్నా చూసుకున్నావో లేదో నాకు తెలియదు, కానీ ఒక సివిల్ ఇంజనీర్కి చూపించావు ఎప్పుడైనా నీ కంపెనీ?
లేదు.
వాడు సజెస్ట్ చేస్తాడు, ఈ హౌస్కి ఇలాగే ఉండాలి, ఇక్కడే పిల్లర్ ఉండాలి, ఇక్కడ ఇది ఉండాలి, అక్కడ అది ఉండాలి అని. ఎవ్వరు కూడా ఒక సివిల్ ఇంజనీర్ సలహా తీసుకోడు. రోడ్ల మీద తిరిగే మేస్త్రిని తీసుకొచ్చేస్తాడు పొద్దున్నే.
బిల్డర్స్ వాళ్ళకి.
బిల్డర్ కన్నా నాలెడ్జ్ ఉంటుంది మా మేస్త్రీలకి ఏముంటుంది?
అవును.
వాడు ఏం చేస్తాడు, వాడి కింద 20 మందిని తెచ్చుకున్నాడంటే వాడే మేస్త్రి. ఇప్పుడు టాప్ మేస్త్రి వాడు.
హ్మ్.
ఎన్నో బిల్డింగ్లు కట్టాం సార్ మేమని చెప్పి, సరే ఇది కూడా కట్టేసి మొత్తం కింద నుంచి పైదా కట్టేస్తాడు వాడు.
<chuckles>
నీకు ఇంకా కావాలంటే ఇంకా ఇంకా 10 ఫ్లోర్లనే పెంచుతాడు వాడు. వాడి కళాఖండం అందరూ వాడి తెలివితేటలు అట్లా ఉంటాయి. ఇంతే ఉంటుంది డబ్బా, అలా ఉంటుంది పొడవుగా. అలా ఎలా ఉంటాయో తెలియదు. నేను చాలా చూసా ఈ పాత హైదరాబాద్ లోపల లోపలికి వెళ్తే నీకు కనిపిస్తాయి.
అవునవును.
ఇంతే ఉంటుంది, ఆడిదాకా ఉంటుంది అది ఏపుగా. ఎలా నిలబడిందో తెలియదు. అంత అంత మహా మహా ఇంజనీర్లు ఎవరు ఉన్నారో కూడా తెలియదు.
ఇప్పుడు బాగానే ఉన్నాయి. ఈ ఫిలిం నగర్లో, కృష్ణనగర్లో ఎందుకు కూలట్లేదంటే ఇంటికి ఆనుకొని ఇల్లు, ఇంటికి ఆనుకొని ఇల్లు ఉన్నాయి. అటు ఒరిగినా ఇటు ఒరిగినా సరే పక్కింటి మీదే పడుతుంది కాబట్టి ఏం ప్రాబ్లంలా, అట్లాగే ఉంటున్నాయి అవి. కానీ ఇక్కడ ఏమైంది, నీ వెనకాలోడు తవ్వాడు, ఆడు పద్ధతిగానే తవ్వాడు, లోతుగా తవ్వాడు. ఎందుకంటే అక్కడ నుంచి పిల్లర్స్ వేస్తే కానీ ఆ పైన నిలబడదు కాబట్టి.
అవును.
ఆ లోతు ఎక్కువ అయ్యేసరికి నీ బిల్డింగ్ ఏమైంది, సౌండ్ వచ్చింది అర్ధరాత్రి, ఎవడు పట్టించుకోవాలి. 8:30కి జుయ్యని ఇలా కుంగింది. భయం వేసింది పాపం. హుస్సేన్ అని ఆయన పైనుంచి దూకేశాడు. ఏదో అయిపోయిందేమో, భూకంపం వచ్చిందేమో హైదరాబాద్కి అనుకున్నాడు, పైన దూకేశాడు. హాస్పిటల్లో ఉన్నాడు ఇప్పుడు. మిగతా అందరు ఖాళీ చేస్తే 48 మంది.
<chuckles>
ఇప్పుడు ఆ ఓనర్ స్వప్న ఏమంటుంది, ఇంట్లో ఊర్లో పొలాలు గిలాలన్నీ అమ్ముకొని ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యాము, ఇప్పటికిప్పుడు మా ఇల్లు కూల్చేస్తామంటే నేను మా పిల్లలు ఏమైపోమంటుంది. నిన్ను ఎవడ కట్టమన్నాడు అంత ఏపుగా?
అవును.
నీ వరకు నీకు ఉండే అసలు హౌస్ ఎంత మోస్తుంది, ఎలా ఉండాలి తెలియదు ఆ మాత్రం అన్నా. అండ్ కింద కూడా నువ్వు ఆల్రెడీ ఇల్లు కడతావా, కింద కొంతమంది చేసే పనులను చూశాను నేను, సంపు సరిపోవట్లేదని చెప్పేసి ఇంకా తవ్విస్తారు. మరి ఈ బిల్డింగ్ లేపిన తర్వాత కింద తవ్వుతాడు ఎవడైనా? అది కొంచెం అంటే నువ్వు తవ్వించే ప్రొఫెషనల్ తవ్వే వాళ్ళు కూడా కాదు, వాళ్ళు ఏదో మిషన్లు పెడతారు టట్ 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 అని. అది ఏది కూలుస్తుందో తెలియదు, ఏమైద్దో తెలియదు. బిల్డింగ్ అది ఇట్ట కదులుతూ ఉంటుంది వైబ్రేషన్ వచ్చి.
అవును.
అంటే ఇష్టం ఉన్నట్టు కట్టేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ ప్లేస్ ఉందనుకో, ఓ రూమ్ కట్టేస్తున్నారు, దానిపైన ఓ రూము, దానిపైన ఒకటి, అటు ఒకటి ఇటు ఓ ప్లానింగ్ పద్ధతి ఏం అవసరంలా మనకి. ఎంత ఏపుగా పెంచితే అంత అన్ని రెంట్లకు ఇచ్చుకోవచ్చు, అంత బాగా చేయొచ్చు అని. మళ్ళీ వీళ్ళకు ఓ టేస్ట్, ఏం టేస్ట్, ఆ ఏపుగా 5 ఫ్లోర్లు లేపుతారా, ఆ పైన అడవి.
<chuckles>
ఏమన్నా అడిగితేనేమో రూఫ్ గార్డెనింగ్ అంటారు.
<laughs> Terrace gardening.
వీళ్ళ బొంద గార్డెనింగ్, అక్కడ మళ్ళీ అడవి పైన.
అవును.
అమెజాన్, అదేంటిది అమెజాను, నల్లమల, ఈ అడవులు కూడా అంత పెద్దగా ఉండవు, అంత పెద్ద అడవులు ఉంటాయి పై పైన.
<chuckles>
ఏమన్నా అడిగితే రూఫ్ గార్డెనింగ్ అని ఆ వంకాయలు టొమాటోలు అన్నీ చూపిస్తారు యూట్యూబ్ ఛానళ్ళల్లో.
అవును.
పద్ధతిగా బిల్డింగ్లు కట్టుకుంటే పర్లేదు మా, నీకు టేస్ట్ ఏడ్చి ఇంకేదో చేసి ఎట్లా పడితే అట్లా కట్టకూడదు. రెంట్లకు కక్కుర్తి పడి కాలనీ కూడా మొయ్యాలి కదా బరువుని.
అవును.
వాడు నీకు ఇచ్చేది పర్మిషన్ ఇచ్చినప్పుడు ఎప్పుడో పాపం అంతమంది ఉంటారు అనుకుంటారు, ఇంతమంది ఉంటారు అని తెలియదు. అండ్ ఇప్పుడు నేను చెప్పింది ఏంటి, జస్ట్ రూముకు నలుగురు, రూముకు నలుగురు చొప్పున సాఫ్ట్వేర్ వాళ్ళకి ఇచ్చేసింది. కొన్ని కొన్ని చోట్ల వీటిని హాస్టళ్ళు చేస్తారు.
అవును.
అప్పుడు ఎంతమంది ఉంటారు తెలుసా, రూమ్ కాదు మధ్యలో చెక్క పార్టీషన్లు చేసేసి అదో రూము అదో రూము అదో రూము.
అప్పుడు ఇంకా 150 మంది ఉండేవాళ్ళు. ఇంకా నయం ఈమెకు హాస్టల్ చేయాలన్న ఆలోచన రాల, సంతోషం అది.
<chuckles>
సో ఇప్పుడు బాధపడ్డా నష్టమేం లేదు. ఇప్పుడు అట్లీస్ట్ ఈ చర్య వల్లైనా ఈ హైడ్రా వాళ్ళు అనవసరంగా ఎక్కడెక్కడికో వెళ్ళి కూల్చేస్తున్నారు, కానీ ఈ పర్మిషన్ లేకుండా ఏపుగా కట్టిన వాళ్ళందరినీ తీయించేయాలి ఫస్ట్. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి.
అవును.
అత్యాశ ఎందుకు, అవసరం రెంట్లు వస్తున్నాయని. ఇప్పుడు వస్తాయి రెంట్లు రాను ఎంత కాదనుకున్నా. ఇప్పుడు కొండాపూర్ ఏరియాలో ఒక రూము 10,000 ఈజీగా ఉంటుందిగా, 10-12 వేలు.
అవును.
అలా చూసుకుంటే 8 8 అబ్బో ఈజీ 1.5 లక్షలు రెంట్లు వస్తున్నాయి ఈవిడికి హ్యాపీగా ఇంట్లో కూర్చుంటే. ఈ 1.5 లక్ష కోసం కకృతి పడి కట్టేస్తున్నారు హౌసెస్.
అవును.
అలా చేయకూడదు, తప్పు.